Breaking చూస్తున్నాం. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఎగ్జిట్ పోల్స్ ను తారుమారు చేసింది. ఎవ్వరూ ఊహించని విధంగా యూపీలో బీజేపీకి ఎదురు దెబ్బలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఎన్డీఏ ఇండియా కూటములు హోరాహోరీగా తలపడుతున్నాయి. బెంగాల్లోనూ ఎగ్జిట్ పోల్స్ రివర్స్ అయ్యాయి. పంజాబ్, తమిళనాడులో ఎన్డీఏ ఖాతా తెరవలేదు. ఏపీ, ఒడిశాలో మాత్రమే ఎన్డీఏకు మంచి విజయాలు దక్కాయి. ఉత్తరాదిలోనూ బీజేపీ అనుకున్నన్ని సీట్లు వచ్చేలా లేవు. మధ్యప్రదేశ్, గుజరాత్లో బాగున్న రాజస్థాన్లో అనూహ్యంగా సీట్లు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ నేతృత్వంలో సమాజ్వాదీ పార్టీ ఆశ్చర్యకర ప్రదర్శన చేస్తోంది. ఇండియా కూటమిలో లెఫ్ట్ కూడా బాగానే కలిసొచ్చింది. పరిస్థితి చూస్తుంటే లెఫ్ట్ పార్టీలు మళ్లీ పుంజుకుంటున్న స్థితి కనిపిస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
లెఫ్ట్ సంప్రదాయంగా బలంగా ఉన్న బెంగాల్, కేరళనే కాకుండా తమిళనాడు, రాజస్థాన్లో కూడా లెఫ్ట్ కు సీట్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సిపిఎంఎల్ కూడా ఓ చోట లీడ్లో ఉండడం పరిశీలకులను ఆశ్చర్యపరుస్తోంది. ఓవరాల్ గా కాంగ్రెస్ కు ఓట్ల శాతం పెరిగిన స్థితి కనిపిస్తోంది. దీంతో ఇండియా కూటమి ప్రదర్శన గణనీయంగా మెరుగుపడింది. కాంగ్రెస్ కు యూపీలో అఖిలేష్, బెంగాల్లో మమత, తమిళనాడులో స్టాలిన్ జోరు తోడైంది. ఎన్డీఏ కూటమికి సింపుల్ మెజార్టీ మాత్రమే వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈసారి ప్రతిపక్షం గట్టిగా ఉండే సూచనలున్నాయి. ప్రస్తుతానికి రెండు కూటముల మధ్య డెబ్బై నుంచి ఎనభై సీట్ల తేడానే ఉంది. చార్ సౌ పార్ నినాదం ఎత్తుకున్న ఎన్డీఏకు తీన్ సౌ పార్ అన్నా ఖాయమనే అంటే చెప్పలేని స్థితి నెలకొంది. ప్రస్తుతం యూపీలో బీజేపీ కంటే ఎక్కువ సీట్లు సాధించింది సమాజ్వాదీ పార్టీ. బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాము. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు వచ్చేసరికి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా తారుమారైపోయాయి. ఎవరు ఊహించని విధంగా యూపీలో బీజేపీకి ఎదురు దెబ్బలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి.